హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చేదు లేకుండా కాకరకాయ కూరని రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇలా కానీ కూర వండుకుంటే కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత రుచిగా ఉంటుందండి ఈ కూర. మరి చేదు లేకుండా టేస్టీగా ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసమైతే ముందుగా హాఫ్ కేజీ కాకరకాయల్ని నీట్గా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయల్ని కొస మొదలు కట్ చేసుకొని వీలైనంత సన్నగా చక్రాల్లా కట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇలా చక్రాల్లా నచ్చకపోతే పొడవుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్ని కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కాకరకాయ ముక్కలు అనేది మరీ పల్చగా కాకుండా లావుగా కాకుండా ఇలా మధ్యస్థంగా ఉండేలా చూసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్లోని గింజలన్నీ సపరేట్ చేస్తూ ముక్కల్ని మాత్రం మనం ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా గింజలన్నీ తీసేసిన కాకరకాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి వేసుకొని దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి కాకరకాయ ముక్కల్ని బాగా కలపండి. మీకు చేదు అస్సలు ఉండకూడదంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా కలిపి పక్కన పెట్టండి. చేదు ఉన్నా పర్లేదనుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోండి. మూత కవర్ చేసుకొని నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ పక్కన పెడుతున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. మనకు కాకరకాయ ముక్కలతో ఉప్పు బాగా కలిసిపోయింది కదా, ఇప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా కలుపుకున్న ముక్కల్ని కొద్ది కొద్దిగా తీస్తూ ఇలా స్క్వీజ్ చేసుకోండి. ఇలా స్క్వీజ్ చేసుకోవడం వల్ల అందులోని వాటర్ అంతా వచ్చేస్తుంది కదా. ఇలా కాకరకాయ ముక్కల నుంచి వాటర్ మొత్తం సపరేట్ చేసుకుని ఆ ముక్కల్ని వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇన్ని వాటర్ వచ్చాయండి నాకు. ఇలా మనం సపరేట్ చేసుకున్న ముక్కల్ని ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకుని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పాన్ తీసుకుని దాంట్లోకి పావు కప్పు నువ్వులు, ఒక కప్పు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా మనకు నువ్వులు జీలకర్ర వేయడం వల్ల ఈ కర్రీకి మంచి థిక్నెస్ లాంటి టెక్స్చర్ వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై అయ్యి మంచి వాసన వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన నువ్వులను మిక్సీ జార్లోకి మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే పాన్లోకి రెండు పావుల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఈ కాకరకాయ ముక్కల్లోని రిమైనింగ్ వాటర్ అంతా రిలీజ్ అయ్యి చక్కగా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇక్కడ కాకరకాయ ముక్కలు అనేవి ఖచ్చితంగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రంగు మారితే సరిపోతుందండి, దీంట్లో ఎలాంటి క్రిస్పీనెస్ రానవసరం లేదు. ఇలా రంగు మారిన కాకరకాయ ముక్కలన్నిటినీ వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక అదే ప్యాన్లోకి ఇంకో పావు నూనె వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, దాంట్లోకి నాలుగు పచ్చిమిరపకాయల చీలికలు వేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు ఉల్లిపాయ ముక్కలు అనేవి పూర్తిగా మగ్గిపోవాలండి. చక్కగా మగ్గిపోతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. కరివేపాకు అనేది క్రిస్పీగా అయిపోయిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటా పండ్ల ముక్కల్ని వేసుకొని ఇక్కడ టమాటా పండ్లని దీంట్లో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని ఇక్కడ టమాటో పండ్లు అనేవి పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి నేను. ఇక్కడ టమాటా పండ్లు అనేవి చక్కగా మగ్గిపోయాయి కదా, ఒకసారి కలుపుకొని టమాటోని మనం ఇలా ప్రెస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉడికితే సరిపోతుంది. దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని పసుపు టమాటోతో పాటు కాకరకాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారపొడి, కారం అనేది మీ స్పైసీ లెవెల్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. దీంట్లోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర, మెంతుల పౌడర్ని కూడా వేసుకొని ఈ మసాలాలన్నిటినీ మనం కాకరకాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకునే ముక్కల్ని లో ఫ్లేమ్లో ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత చక్కగా ఫ్రై అయింది చూడండి. దీంట్లోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా చింతరసం తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. ఈ చింతపులుసు అనేది మరీ థిక్గా కాకుండా కొద్దిగా పల్చగా తీసుకొని వేసుకోండి. దీన్ని ఒకసారి కాకరకాయ ముక్కలతో బాగా కలుపుకోండి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు బాగా కుక్ చేసుకోండి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది చక్కగా పైనికి తేలి మనకు చింతపులుసు అనేది కూడా దగ్గరగా పడి కూర అనేది చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత కాకరకాయలు ఉడికాయో లేవో చెక్ చేసుకోండి. చక్కగా ఉడికిపోయాయండి. ఇలా మనకు కాకరకాయ అనేది బాగా ఉడికిన తర్వాత మూత పెట్టకుండా మరొక నిమిషం పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల రిమైనింగ్ టెక్స్చర్ అంతా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడ్డ తర్వాత ఉప్పు ఒకసారి టేస్ట్ చేసుకొని మనం తక్కువ ఉంటే యాడ్ చేసుకొని దీంట్లో సన్నగా తురుముకున్న గుప్పెడు కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ చేదు లేకుండా కమ్మని కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.